Audio Jungle.
సుమారు యాభై లక్షల వ్యయంతో ఆధునీకరించిన జోన్ రెండో భవనానికి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సోమవారం సాయంత్రం రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంటా మాట్లాడుతూ,
నిండు మనసుతో ఆశీర్వదించిన ప్రజలకు ఎంతో రుణపడి ఉన్న ఎమ్మెల్యే గంటా సుమారు యాభై లక్షల వ్యయంతో ఆధునీకరించిన జోన్ టూ భవనానికి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సోమవారం సాయంత్రం రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇది మొట్టమొదటి అధికార కార్యక్రమం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంపై, ఉమ్మడి కుటుంబంపై నమ్మకం ఉంచి ఊహించని మెజారిటీతో గెలిపించిన భీమిలి నియోజకవర్గం ప్రజలందరికీ ముందుగా ధన్యవాదాలు అన్నారు. భీమిలి ప్రజలు ముందు చూపిన ఆదరణ మరవలేక మళ్లీ ఇక్కడే పోటీ చేశాను. అనుకున్నట్లుగానే నాకు తిరుగులేని మెజారిటీ ఇచ్చి విజయం చిరస్మరణీయం చేశారు. త్వరలోనే భీమిలి నియోజకవర్గానికి సంబంధించిన ఆగిన అభివృద్ధి పనులు ఏమున్నాయో అన్ని పనులు తిరిగి పట్టాలు ఎక్కిస్తాను. జిల్లా జోనల్ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరితో కలిసి త్వరలోనే ఒక పెద్ద మీటింగ్ పెట్టి అభివృద్ధి పనులపై దృష్టి పెడతానని హామీ ఇస్తున్నానని అన్నారు. మధురవాడ నుండి భోగాపురం ప్రాంతాన్ని హైదరాబాద్లో గచ్చిబౌలి, జూబ్లీహిల్స్ కి దీటుగా అన్ని విధాల ఒక మోడల్ టౌన్లా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వంను ఊహించని మెజారిటీతో గెలిపించడంతో మన మీద మరింత బాధ్యత పెరిగింది. అధికారులు, ప్రజాప్రతినిధులు బాధ్యతతో సమన్వయం చేసుకుని నియోజకవర్గ అభివృద్ధి చేసుకోవాలన్నారు. గత ప్రభుత్వ కబ్జాలు ఆరా తీసి వాటిపై కూడా లెక్కలు తీస్తాము. కాశ్మీర్ ఫైల్స్ లా విశాఖలో భూ కబ్జాల మీద వైజాగ్ ఫైల్స్ ని రెడీ చేస్తున్నామన్నారు. ఉమ్మడి కూటమి ఇచ్చిన అన్ని హామీలు తప్పకుండా నెరవేరుస్తామని మాట ఇస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో జోన్ టూ కమిషనర్ శైలజ వల్లి, అధికారులు, టీడీపీ భీమిలి అధ్యక్షులు కోరాడ రాజాబాబు, రెండు ఐదు ఏడు తొమ్మిది కార్పొరేటర్లు గాడుచిన్ని కుమారి, లక్ష్మి, మొల్లి హేమలత, పిల్ల మంగమ్మ, ఆరవ వార్డు అధ్యక్షుడు దాసరి శ్రీను, టీడీపీ రాష్ట్ర వాణిజ్య శాఖ ప్రధాన కార్యదర్శి పిల్లా వెంకటరావు, టీడీపీ రాష్ట్ర బీసీసీల ఉపాధ్యక్షుడు మొల్లి లక్ష్మణరావు, టీడీపీ సీనియర్ నాయకులు పిల్లా నరసింగరావు, పోతిన శివ, కానూరు అచ్యుతరావు, సోంపాత్రుడు, నాగోతి శివాజీ, నాగోతి సత్యనారాయణ, నాగోతి నాయుడు, మహిళా నాయకులు, నాయకురాలు, బీజేపీ జనసేన నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా మొన్న జరిగిన ఎన్నికల్లో మరి ఇంతకుముందు మాట్లాడిన మన కార్పొరేటర్లు పెద్దలు చెప్పినట్టుగా భీమిలి చరిత్రలో కనీ విని ఎరుగని మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మామూలుగా ఎలక్షన్లకు ముందు చాలాసార్లు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే వార్డులోకి వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఫంక్షన్లకు అది వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా కార్యక్రమాలు కలుసుకుంటున్నప్పుడు మీరందరూ కూడా ఆ రోజు చెప్పే మాటలు వింటున్నప్పుడు నాకు అనిపించేది, ఏంటి నిజంగా వీళ్ళు అంత గట్టిగా కోరుకుంటున్నారా ఇక్కడ, లేకపోతే మనం వచ్చాం కాబట్టి మొహటానికి ఇక్కడికి మీరు పోటీ చేస్తే బాగుంటుంది అంటున్నారా అని ఒక చిన్న అనుమానం ఒక మూల ఉండేది. కానీ రాను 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 మనతో కలిసే కొద్దీ మీ అభిమానం, మీ యొక్క ఆలోచనలు చూసిన తర్వాత ఎలక్షన్ అప్పుడు మీ అందరూ కూడా తెలుసు, మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితే సీట్లు అనౌన్స్ చేసే ముందు రెండు రోజుల ముందు ఆయన నైట్ ఫోన్ చేశారు వాళ్ళ సెక్రటరీ, సార్ మీది బ్యాలెట్లో పేరు ఏ విధంగా ఉండాలి ఏంటి అని చెప్పి పూర్తి డీటెయిల్స్ కనుక్కోమన్నారు, రేపు ఫస్ట్ లిస్ట్ అనౌన్స్ చేస్తున్నా అని చెప్పారు. సరే అని చెప్పి, ఎందుకంటే ఇట్లా విజయనగరం జిల్లా చీపురుపల్లిలో మిమ్మల్ని పోటీ చేస్తే బాగుంటుందని చెప్పి సార్ అనుకుంటున్నారు, అందుకని ఫైనలైజ్ చేశారు, అక్కడ చేయాలని చెప్పారు. నేను సార్తో మాట్లాడతానని చెప్పని పెండింగ్ పెట్టమని చెప్పి సార్తో నైట్ మాట్లాడడం జరిగింది. మాట్లాడితే ఆయన లేదు శ్రీనివాస్ అక్కడికి వెళ్తే బాగుంటుంది, మనకి జిల్లా కూడా నాయకత్వం కావాలి, అక్కడ నువ్వు బాగుంటుంది నీకు ఖచ్చితంగా అని చెప్పంటే, కాదన్నా నాకు కొంచెం టైం కావాలి, నేను మళ్ళీ మిమ్మల్ని పర్సనల్గా కలిసి మాట్లాడతానని చెప్పని ఆ రోజు అది పెండింగ్ పెట్టమని చెప్పారు. పెండింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు అట్లా కలుస్తున్నాం, కానీ ఆయన ఏం చెప్పినా కూడా లేదు నీకు అక్కడ చీపురుపల్లి బాగుంటుంది, అవతల అతను కూడా కొంచెం పెద్ద లీడర్ కాబట్టి తనకు కూడా చెక్ పెట్టేట్టు ఉంటుంది, మనకు కూడా జిల్లాకి అశోక్ గారు పెద్ద ఆయన అయిపోయారు, ఆయన పోటీ చేయట్లేదు కాబట్టి జిల్లాలో నాయకత్వం కావాలి, నువ్వు వెళ్తే బాగుంటుందని చెప్పని చెప్పడం జరిగింది. అంటే లేదు నాకు ఖచ్చితంగా నేను భీమిలిలోనే పోటీ చేయాలని ఫైనల్గా చెప్పడం, సరే దానికి ఆయన కూడా అంగీకరించి పోటీ చేసిన తర్వాత దాని రిజల్ట్ ఏంటో మన మనం మీరు ఆ మెజార్టీలో చూపించారు, తొంభై రెండు వేల నాలుగు వందల ఒక్క ఓట్లు. ఇప్పుడే మన చిన్ని కుమార్ చెప్పినట్టుగా ఇంకా మనం ఒక మూడు బాక్సులు ఓపెన్ చేయాలి, ముకుందపురం, పెంట, ఇంకా కొన్ని ఉన్నాయి మూడు బాక్సులు అవునా ఏదో. ఎందుకంటే ఆ కౌంటింగ్ చేసేదానికి ఆ మార్క్ పోలింగ్లో తేడా వస్తే అవి ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోవాలని చెప్పని అది పెండింగ్ పెట్టారు. సరే మనకు కూడా టైం అయిపోయిందని ఇంకా పర్లేదు అని చెప్పి క్లోజ్ చేయమన్నారు.